నాయకత్వం.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
డాక్టర్ సంజయ్ గారి నాయకత్వం, డాక్టర్ సంజయ్ గారి నాయకత్వం.
జై కాంగ్రెస్.
ఇది వెనక లైట్ బంద్ గది వెనకది. పోతురు పోతురు.
లైట్ బంద్ చేస్తాను.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం.
పోతే పోయాను అంతే.
జై కాంగ్రెస్.
ఫోటో తీసుకున్నాను. ఎక్కడ ఎక్కడ అందరూ వచ్చారు.
డాక్టర్ సంజయ్ గారి నాయకత్వం, డాక్టర్ సంజయ్ గారి నాయకత్వం.
నాయకత్వం, నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
నమస్తే.
రాజా బయటికి వెళ్తుంది.
జై సోనియమ్మ.
రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సంజయ్ అన్న నాయకత్వం, సంజయ్ అన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
నిర్దేశం చేసిన మన గవర్నమెంటు చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి మరియు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ, వారు చేసిన త్యాగంతోనే ఈరోజు దేశంలో బీజేపీ పార్టీ నిన్న బిల్ పాస్ చేయడం జరిగింది. వారికి మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ మన సీఎం గారికి, మన గవర్నమెంట్కు ప్రత్యేక కృతజ్ఞతలు.
పాలాభిషేకం చేయడం జరుగుతుంది. ఎందుకంటే దేశంకే ఒక రోల్ మోడల్గా మన రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారి సూచన మేరకు రేవంత్ రెడ్డి గారు జనగణన, బీసీ గణన చేసి దేశానికి ఒక దిక్సూచిగా నిలబడ్డారు. ఇప్పుడు telangana ఆదర్శంగా తీసుకొని ఈరోజు మోడీ గారు ప్రభుత్వం క్యాబినెట్ ఆమోదం చేసిర్రు, దేశమంతా కూడా జనగణన, బీసీ గణన చేయాలని. మన ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని ఆదర్శంగా తీసుకున్నందుకు ఒక దేశంలోనే మంచి పేరు సంపాదించినందుకు రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ.
దాత MLA సంజయ్ అన్న గారి ఆదేశాల మేరకు MLA క్యాంపు కార్యాలయంలో మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులగణన చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించడం, మరి ఇది దేశానికి దిక్సూచి చేసి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవడంతో కేంద్ర ప్రభుత్వం జనాభా లెక్కలతో పాటు కులగణన చేస్తామని ప్రకటించడంతో ఈరోజు సంజయ్ అన్న గారి ఆదేశాల మేరకు రాహుల్ గాంధీ గారికి, ముఖ్యమంత్రి గారికి, గౌరవ పిసిసి అధ్యక్షులు గారికి, MLA గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. పాల్ పాల్గొన్న మిత్రులందరికీ నమస్కారాలు తెలుపుతూ, మరి ఎన్నికల్లో భాగంగా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా కులగణన చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఇచ్చిన మాట ప్రకారం గౌరవ రేవంత్ రెడ్డి గారు శాస్త్రీయబద్ధంగా కులగణన చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ తేవడం ఇది ఎన్నో ఏళ్ళుగా మగ్గుతున్న అంశాన్ని ఒక విప్లవాత్మకంగా మరొక ఉద్యమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా ముప్పై సంవత్సరాలుగా ఉన్న ఎస్సీ వర్గీకరణ కూడా ఎన్నో ప్రభుత్వాలు మారినా, ఎంతో మంది ముఖ్యమంత్రులు మారిన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ కూడా చేసినందుకు యావత్ సమాజం పక్షాన వారికి వారికి అదేవిధంగా పార్టీకి ధన్యవాదాలు తెలుపుతూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
కులగణన అనే అంశాన్ని మరి telangana రాష్ట్ర వ్యాప్తంగా ఒక సెన్సేషన్గా మనం మార్చబోయిన రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అట్లాగే మరి అది కేంద్రంలో ఆమోదించినందుకు కేంద్ర ప్రభుత్వానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు MLA గారి క్యాంప్ ఆఫీస్లో పాలాభిషేకం MLA గారి ఆదేశాల మేరకు మేము నిర్వహించుకోవడం జరిగింది. మరి అట్లాగే రేవంత్ రెడ్డి గారు కానీ, బీసీ మంత్రి గారు కానీ, అట్లాగే పిసిసి అధ్యక్షులు గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ ప్రతి ఒక్కరూ ఇదొక ఉద్యమంలా తీసుకున్నారు. ఆనాడు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో ఆనాడు మనందరికీ మాట ఇవ్వడంతో telangana లో మరి ఖచ్చితంగా బీసీ కులగణన జరగాలి. అట్లాగే మరి కులగణన జరిగితేనే దేశవ్యాప్తంగా మనకు బీసీలే ఎక్కువ ఉంటారు కాబట్టి మరి కులగణన జరగాలనే ఉద్దేశంతో ముందుకు తీసుకొచ్చిన రాహుల్ గాంధీ గారికి మరి దాని ఆదేశాలను తీసుకొని మరి ఖచ్చితంగా ఒక ఛాలెంజింగ్ గా తీసుకొని మరి కేంద్ర ప్రభుత్వంతో ఎన్నో సార్లు ప్రతి ఒక్కరు వెళ్ళి మాకు ఖచ్చితంగా కావాలి అని ఈ రోజు క్యాబినెట్ లో మనం ఆమోదించుకోవడంతో మరి ఈ రోజు భారతదేశంలో ఉన్న బీసీలందరికీ ఇది ఒక మంచి నిర్ణయం చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకనంటే బీసీ కులగణన జరగడంతో మరి రేపు రానున్న రోజుల్లో దేశవ్యాప్తంగా బీసీలు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎంతో ఎన్నో విధాలుగా మంచి జరగబోతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆనాడు బ్రిటిష్ దేశ కాలంలో ముప్పై ముప్పై ఒకటిలో మనకి జనగణన జరిగినప్పుడు మరి అప్పటి నుంచి ఇంతవరకు జరగలేదు. ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఇది మొట్టమొదటిసారి చారిత్రకంగా నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మరి ఎంతో ఒత్తిడి తీసుకురావడంతో ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారు మాట ఇవ్వడంతో ముఖ్యమంత్రి గారు ఒత్తిడి తీసుకురావడంతో ఇది ఇంత ఈ రోజు జరగడం జరిగింది. కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారి పాలన ఇలాగే మంచిగా ఉండి రాష్ట్రంలో అందరికీ అన్ని ఫలాలు అందాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి అట్లాగే ఇదొకటి ఆమోదించడమే కాదు, నలభై రెండు శాతం బీసీ బీసీది కూడా మాకు ఉన్నది కాబట్టి మరి దాన్ని కూడా ఆమోదిస్తే రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాలే కావచ్చు, పిల్లల చదువులే కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా ఒక ఏదైనా కానీ మాకు ఒక పర్సంటేజ్ పరంగా ప్రతి ఒక్కటి ముందుకెళ్తారు బీసీల పిల్లలు అని చెప్పేసి, మరి రానున్న రోజుల్లో ఉద్యోగాలు కానీ విద్య కానీ అన్ని సమకూర్చొచ్చు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి అట్లాగే ఇంత మంచి నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి గారికి కానీ, అట్లాగే మంత్రులందరికీ, పిసిసి అధ్యక్షులు గారికి కానీ, అట్లాగే రాహుల్ గాంధీ గారు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే MLA గారు కూడా ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారితో పనిచేసి నియోజకవర్గాన్ని ఇంకా కూడా డెవలప్ చేయాలనే ఆలోచన తీసుకురావాలి. ఎట్లాగో MLA సంజయ్ ఎప్పుడు ఉంటుంది, ఖచ్చితంగా నియోజకవర్గం డెవలప్ చేయాలని చెప్పేసి అదే ఆలోచనతోటి అయినా ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా ప్రతి ఒక్క పార్టీతో వెళ్ళి సమన్వయంగా పనిచేయడము, ప్రతి ఒక్కరితో కలిసి పనిచేయడం, ఎవరికైనా ప్రజలు నమ్మి ఓటేసారంటే వాళ్ళకి న్యాయం చేయడం ఖచ్చితంగా ఇంపార్టెంట్ కాబట్టి మరి ఆ న్యాయం చేయడం కోసం ముందుకొచ్చి ఇంత పనిచేస్తున్న సంజయ్ అన్నకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా మరి మోడీ మోడీ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఎందుకనంటే మనకు పనులు కావాలి అని అంటే పనులు ఎవరి ద్వారా అవుతాయని చెప్పేసి అందరూ అర్థం చేసుకోవాలి. ఆ ఇప్పుడు దాని ద్వారా ఎవరి దగ్గరికి వెళ్ళినా తప్పు లేదు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళి పనులు చేసుకుంటేనే రేపు పొద్దున ఈ రాష్ట్రం కానీ ఈ నియోజకవర్గం కానీ ఖచ్చితంగా సంతోషంగా ఉంటదని చెప్పేసి, ఎందుకంటే ప్రతి ఒక్క స్కీము మనకు డెవలప్ అవుతుంది. దాంతో పాటు మీ అందరికీ తెలిసిన విషయమే, మనకి రుణమాఫీ ఎలా చేయడం జరిగింది అనేది, అలాగే బోనస్ ఎలా ఇవ్వడం జరుగుతుంది అనేది ప్రతి ఒక్క రైతు ఈ రోజు చాలా సంతోషంగా ఉన్నారు. ఇట్లాగే రేవంత్ రెడ్డి గారి పక్షాన ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలి. ఇలాగే ఇంకా ఇంకా రానున్న రోజుల్లో మంచి ఫలితాలు మనకి రాబోతున్నాయి. అట్లాగే ఇంకా ఎన్ని ఫలాలు ఉన్నాయో ప్రభుత్వం నుంచి వచ్చేటి ప్రతి ఒక్క ఫలము ప్రతి ఒక్క ఇంటికి అందజేరాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడికి ఉన్న ఇండ్లన్నీ డబుల్ బెడ్రూమ్లు ఇప్పటికే చాలా మందికి వచ్చాయి. MLA గారు మొన్ననే కూడా చెప్పడం జరిగింది, గత రానున్న కొద్ది రోజుల్లోనే MLA మన ఏంటిది మనకు ఇండ్లు వచ్చిన ప్రజలందరూ ఇంట్లోకి వెళ్ళిపోతారు. అట్లాగే అక్కడ ఉన్న ఏవైతే సమస్యలు ఉన్నాయో రోడ్లు, మోర్లు, నీళ్లు అవన్నీ తీరిపోయినాయి, అందరికీ అన్ని వచ్చేసినాయి. మీరందరూ ఎవరున్నా కానీ JAGTIAL ప్రజలందరూ ఇంట్లోకి వెళ్లాల్సిందే. అండ్ దాని తర్వాత ఏదైతే మన ముఖ్యమంత్రి గారు ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్నారో దానికి పిసిసి అధ్యక్షులు గారు కానీ, బీసీ మంత్రి గారు కానీ అండ్ రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు వీళ్ళందరూ ఒక నిర్ణయం తీసుకొని కొట్లాడి మనకి ఈ రోజు ఇంత పెద్ద డిక్లరేషన్ తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే మరి మనకి ఇది ఆమోదించిన కేంద్ర ప్రభుత్వం కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.